ఈ దేహం ఏంటంటే ఈ దేహం ఈ దేహంలో ఏముందంటే కోపము, కామము, ఈర్ష్య, ద్వేషం, భయము, బాధ, దుఃఖము అన్నీ కలిపి ఒక బ్యాగులు వేసిన బ్యాగే ఈ దేహం.
బాధ.
కాబట్టి
కొంచెం ఏది ఈ దేహం కొంచెం బ్లడ్, కొంచెం నీళ్లు, కొంచెం మలం, కొంచెం మూత్రం, కొంచెం సీము అన్నీ కలిపిన బ్యాగ్ ఇది. చెప్పు.
కాబట్టి ఈ దేహంలో ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు చూసినప్పుడు మనకి కొన్ని కొన్ని సందర్భాలు అనుకున్నప్పుడు ఆ సందర్భాన్ని బట్టి నీకు తెలియకుండానే, నీకు సంబంధం లేకుండానే కోపం వస్తుంది. నీ ప్రయోగం లేదు కాబట్టి నీ ప్రయోగంలాగా వచ్చిన కోపం అది ఆటోమేటిక్గా ఆగిపోద్ది. నీకు తెలియకుండా కొన్ని కొన్ని సందర్భాలు తెలియకుండానే కామ కోరికలు వస్తున్నాయి. అవి వచ్చినమ్మట అవి అయ్యి అవి నీకు తెలియకుండా వచ్చింది కాబట్టి నీకు తెలియకుండా ఆగిపోతాయి. అట్లాగా నిరంతరం నీ కంట్రోల్ లేకుండానే భయము, బాధలు, కోపము, ఈర్ష్య, దేశన్నీ కూడా మనలో ఇంతకు ముందు అన్ని సూచనలు మనకంటే మనసుకున్న శక్తి ఏంటంటే ప్రతి విషయాన్ని సూచన దాన్ని గుర్తుపెట్టుకొని మన చిత్తంలో ముద్రించుద్ది.
బాధ, కోపం, ద్వేషము,
కాబట్టి మనకి ఈ ఎన్నెన్నో జన్మల నుంచి ఎన్ని ముద్రలు గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టు గుర్తుపెట్టుకొని మన బ్యాగులో అలా ఉన్నాయి కాబట్టి నీకు తెలియకుండా వస్తాయి. కాబట్టి వీటిని అంతటిని సాక్షిగా, ఓ వీడు ఇప్పుడు కోపం వచ్చింది, ఓ ఇప్పుడు కామం వచ్చింది, ఇక్కడ ద్వేషం వచ్చిందని గమనిస్తూ వాటిని లేచిన దాన్ని ఎలాగ లేస్తుందో అలా అలాగా కరిగిపోతాయి.
దాన్ని
బుద్ధుడు అంటాడు ఇవన్నీ కూడా నశించిన శూన్యాలు అంటున్నాడు. కాబట్టి ఆ సందర్భాలకు నాకెందుకు కోపం వచ్చింది, నాకెందుకు భయం వచ్చింది, నాకెందుకు దుఃఖం వచ్చింది అని అనుకోవద్దు. అది నీ దేహం నిండా అయ్యే ఉండే, ఏ ఏం లేవు కాబట్టి అయ్యే బయటకు వస్తాయి.
ఏం లేవు.
కాబట్టి వాటిని చూస్తూ ఉండమని, సాక్షిగా ఉండమని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.